Hello
Hello.
madam, good madam, Rudra T V madam.
అవునండి. గుడ్ మార్నింగ్ సార్, చెప్పండి.
మేడం నా పేరు రాహుల్ మేడం, నేను ఒక మార్కెటింగ్ ఏజెంట్గా పనిచేస్తున్నాను.
ఓకే.
సో ఈ బెట్టింగ్ విషయం మాట్లాడదామని ఫోన్ చేసిన మేడం.
ఆ! చెప్పండి సార్.
మేడం ఏం లేదు మేడం, నేను ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి నేను బెట్టింగ్ ఆడుతున్నా.
ఓకే.
అంటే మామూలుగా ఫ్రెండ్ ఫ్రెండ్షిప్ సర్కిల్లోనే ఆడుకుంటా, ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు అట్లా ఆడుకునేవాడిని.
ఓకే.
ఇది మెల్లమెల్లగా రావడం రావడంతో ఇంట్రెస్ట్ బాగా పెరిగింది మేడం, డబ్బు పైన ఆశ పెరిగింది మేడం.
ఓకే. అంటే ఈ యాప్ ఆహ్, బెట్టింగ్ పెట్టడం మీకెలా తెలిసింది మొదట్లో?
ఈ లాస్ట్ వన్ ఇయర్ మొదట్లో మామూలుగా గ్రౌండ్లో క్రికెట్ ఆడుకునేటప్పుడు ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ పెట్టుకునేది.
హ్మ్.
అది ఎంతవరకు ఉండేదంటే ఒక వంద రెండు వందలు ఏదో ఇంట్రెస్ట్ కోసం ఉండేది.
ఓకే.
ఎప్పుడైతే ఈ ఇన్స్టా రీల్ ఈ యూట్యూబ్కి ఎక్కువైతే మేము అడిక్ట్ అయ్యామో ఈ టైంలో ఈ ప్రమోషన్స్ ఎవరైతే మాకు నచ్చిన వ్యక్తులే కావచ్చు, సెలబ్రిటీసే కావచ్చు, వాళ్ళు చెప్పడము జెన్యున్ అని చెప్పడము, పెద్ద పెద్ద హీరోలు, పెద్ద పెద్ద యాంకర్లు, పెద్ద పెద్ద వాళ్ళు చెప్తే జెన్యున్ అని చెప్పడము.
ఓకే. హ్మ్. హ్మ్. హుహు.
So దాంట్లో ఈ వంద రెండు వందలు ఆడితే నచ్చలేదండి, పెద్ద అమౌంట్లోకి పోయామండి.
okay. హ్మ్. ఓకే.
స్టార్టింగ్లో వెయ్యిలు రెండు వేలు బాగానే విత్డ్రాలు ఇచ్చారండి.
ఓకే.
ఆ తర్వాత వాళ్ళ నుంచి రెస్పాన్స్ ఉండదు మేడం.
అంటే ఈ బెట్టింగ్ యాప్‌లో మీరు ఇప్పటివరకు ఎంత నష్టపోయారు సార్?
రఫ్లీ సెవెన్ ల్యాక్స్ వెళ్ళిపోయానండి.
సెవెన్ లాక్స్ వరకు మోసపోయారు.
సెవెన్ ల్యాక్స్ వెళ్ళిపోయాను మేడం.
ఎందుకు మీరు స్టార్టింగ్‌లోనే దీన్ని ఎందుకు ఆపలేకపోయారు? మీరు నష్టపోయామని తెలిసి కూడా ఎందుకు ఆపలేకపోయారు?
అడి అడిక్ట్ అయిపోయాను మేడం,
అడిక్ట్ అయిపోయారు. ఎవరిని చూసి మీరు దీనికి అడిక్ట్ అయిపోయారు సార్?
అడిక్ట్ అయిపోయాను మేడం. ఏదైతే ఈ అడ్వర్టైజ్మెంట్లు ఉన్నాయో, ఏవైతే యాడ్లు ఉన్నాయో ఇవన్నీ చూసి కూడా అరే ఎందుకు ఇప్పుడు నేను ఒక marketing agent madam, seven years నుంచి చేస్తున్నా నేను.
హ్మ్. ఓకే.
నేను పొద్దంతా తిరిగి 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 పన్నెండు గంటలు డ్యూటీ చేస్తే నాకు పదిహేను వేలు నుంచి ఇరవై వేలు వస్తుంది మేడం.
ఓకే.
అరే ఒక్క మ్యాచ్లో కొడితే లైఫ్ సెట్ కదా, ఒక రెండు మ్యాచ్లు కొడితే కారు కొనుక్కోవచ్చు కదా అని ఒక ఆశతో పోయినా మేడం.
హుహు.
ఇది రాను రాను ఎట్లయిపోయిందంటే నా వెనకాల ఎంత అప్పు అవుతుంది అనేది కూడా నాకు క్లారిటీ లేకుండా వెళ్ళిపోయినా మేడం. అట్ ఎండ్కి వచ్చి చూస్తే వాళ్ళు ఏడు లక్షలు ఉంది మేడం. ఏడు లక్షలు నాలుగు లక్షలు పర్సనల్ నా ఇంట్లో వాళ్ళ దగ్గర తీసుకుంది మేడం.
ఓకే.
ఎవరైతే నా అక్కలు, నాకు నాకు ఓన్లీ సిస్టర్సే ఉన్నారు మేడం, బ్రదర్స్ లేరు, పెద్దగా బ్యాక్గ్రౌండ్ లేదు, బ్యాక్ సపోర్ట్ లేదు. నేను ఏదైతే ఈ మత్తులో పడ్డప్పుడు నా ఓన్ సిస్టర్స్ దగ్గర నేను డబ్బులు తీసుకున్నా, వాళ్ళకి ఇవ్వట్లేను, ఉన్న కార్డ్స్ అన్ని వాడేసిన, ఫ్రెండ్ సర్కిల్లో ఒక రెండు లక్షల దాకా అప్పు చేసిన.
అయితే మీరు ఇప్పుడు ఏడు లక్షల వరకి నష్టపోయారు గదా! దీనిపైన మీరు పోలీసులను ఏమైనా అప్రోచ్ అయ్యారా సార్?
ఏముందని అప్రోచ్ అవుతాం మేడం?
అంటే ఎలాంటి ప్రూఫ్స్ అలాంటివి లేవంటున్నారా?
ఈ యాప్స్ ఈ యాప్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో మనకు డైరెక్ట్ కాల్ ఆప్షన్ కూడా ఇవ్వట్లేదు మేడం.
ఓకే.
అన్నీ పోయినాయి. మొన్న ఛాంపియన్స్ ట్రోఫీలో మొత్తం పోయింది. ఐపీఎల్లోనన్నా నేను మా మంచి స్థిరపడతా అనుకుని మళ్ళీ రెండు లక్షలు అప్పు తెచ్చాను మేడం.
ఓకే. అయితే దీనిపైన మీరు పోలీస్ స్టేషన్‌కి వెళ్లి కంప్లెయింట్ ఇవ్వచ్చు.
మళ్ళీ రెండు లక్షలు
ఎందుకు మరి వెళ్ళలేకపోతున్నారు?
భయం మేడం, మాకెక్కడ చుట్టుకుంటుందన్న భయం మేడం.
ఓకే.
ఆల్రెడీ ఏడు లక్షలు పొడగొట్టుకున్నాను మేడం. మళ్ళీ నేను పోయి మళ్ళీ నా మీద ఇంకో కేసు వేసుకోవడం నాకు ఇష్టం లేదు మేడం.
ఇప్పుడు ఒక పలానా నేను చెప్పాను మేడం ఇంతకుముందు కూడా, ఒక five five six years back ఫ్రెండ్స్తో ఆడుకునేది.
హుహు.
ఏదన్నా ఉంటే నేను ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి ఫేస్ టు ఫేస్ అడుక్కునేవాడిని. నేను ఇచ్చేది ఉంటే ఇచ్చేవాడిని, తీసుకునేది తీసుకునేవాడిని. ఇప్పుడు ఏదైతే యాప్ ఉందో.
అయితే ఇప్పుడు కొత్తగా ఏదైతే ఉందో సజ్జనార్ గారు దీనిపైన స్పందించి మా దగ్గరికి రండి, మీ సమస్యను పరిష్కరిస్తామని చెప్పారు కదా! మరి మీరెందుకు ముందుకెళ్ళలేకపోతున్నారు?
అవును మేడం.
ఎంత భయం అన్- పోలీసుల దగ్గరికెళ్ళాలంటే కొంచెం భయం. ఇప్పుడు తనతో షేర్ చేసుకుంటే అట్‌లీస్ట్ మీ ప్రాబ్లమ్ అనేది ఆహ్, సాల్వ్ అవుతుంది గదా!
అవును మేడం. ఇప్పుడు సజ్జనార్ సార్ గారు చెప్పింది కరెక్టే మేడం. కాకపోతే ఏంటంటే ఇది లక్షల్లో డెబ్బై యాభై ఆ లక్షల్లో ఉన్న వాళ్ళు వెళ్ళగలుగుతారు మేడం. నాలాగా ఏడు లక్షలు సాధారణమైన వాళ్ళు చాలా మంది ఉన్నారు మేడం.
హుహు.
ఇది ఏడు లక్షలు అనేది నాకు పెద్ద సమస్య మేడం. గవర్నమెంట్కి చాలా చిన్న సమస్య ఇది.
అవును.
ఇప్పుడు నేను బాధపడ్డా కాబట్టి నా వల్ల ఇంకోటి కావద్దని చెప్పి నేను ధైర్యం చేసి మీకు ఫోన్ చేయడం జరిగింది మేడం. ప్రతి వాళ్ళు అలా ఉండరు కదా మేడం.
ఓహ్! అవును.
ఏదైతే యాప్ ఉందో మేడం, వెయ్యి ఐదు వందల రూపాయలు విత్డ్రాల్ మాత్రమే ఇస్తున్నారు మేడం. ఇది మన పబ్లిక్ ఎవరైతే ఉన్నారో ప్రజలు గ్రహిస్తలేరు ఇది.
హ్మ్.
ఎప్పుడైతే మనము పదివేల పైన విత్డ్రాల్ పెడితే వాడు యాప్ని లాక్ చేస్తాడు మేడం. ఎందుకంటే కాల్ సపోర్ట్ ఉండదు మేడం, ఓన్లీ మెసేజ్ సపోర్ట్ ఉంటుంది మేడం.
అంటే ఇప్పుడు ఈ యాప్ వల్ల మీరు ఏదైతే నష్టపోయారో మీ సర్కిల్‌లో కూడా ఎవరైనా ఉన్నారా?
వాడు అట్లా
మీరు వాళ్ళకి ఎలాంటి సజెషన్స్ ఇస్తున్నారు సార్?
హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను మేడం నేను.
ఓకే.
నా నా లైఫ్లో జరిగిన విషయాలే చెప్తున్నాను. వద్దు, అవసరం లేదు అంటున్నాను. మారే వాళ్ళు మారుతున్నారు, మారని వాళ్ళ కోసం నేను మీకు కాల్ చేయడం జరుగుతుంది మేడం.
ఓకే. ఇప్పుడు మీరు మాకు కాల్ చేసినందుకు thank you sir. కానీ మా రుద్ర టీవీ ప్రేక్షకులకి
మేడం
మీరేం చెప్పదలిచారు సార్?
ఏం లేదు మేడం, బెట్టింగ్ ఆపేసుకుంటే లైఫ్ హ్యాపీగా ఉంటుంది మేడం. అనవసరంగా ఆశలకు పోతే మాత్రం నాలాగా సఫర్ అవ్వాల్సి వస్తుంది మేడం.
ఓకే.
Thank you.
So, ఇట్లా యాప్స్ వల్ల చాలా మంది నష్టపోయారు. సో, ఆహ్, మేమిప్పుడు దీనిపైన అవగాహన కల్పించడానికే ఇప్పుడు మీతో కాల్ రికార్డ్ చేశాము.
అవును మేడం.
ఈ వీడియోని మేము టెలికాస్ట్ చేయొచ్చా సార్? రి ఆడియో ఏదైతే ఉందో.
Hundred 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 percent చేయొచ్చు మేడం. ఎందుకనంటే నా వల్ల ఇప్పుడు నేను ఎట్లా మోసపోయినా మేడం, నాకు ఇప్పుడు ఏం లేదు. నేను మళ్ళీ నేను కష్టపడాల్సిందే, మళ్ళీ నేను చేసుకోవాల్సిందే.
ఓకే.
నాలాగా ఎవరు కావద్దు మేడం, నాలాగా ఎవరు సఫర్ అవ్వద్దు. ఏంటనంటే వీరు చూపించే ఆశలు కానీ అంత ఫ్రాడ్ మేడం, అంతా ఫ్రాడ్. ఏదైనా కష్టం చేసుకొని బతికితేనే లైఫ్ ఉంటుంది మేడం. సఫర్ అవ్వద్దని చెప్తున్నా మేడం. వేరే వాళ్ళు సఫర్ అవ్వద్దు అని చెప్పి నేను ఇక్కడికి కాల్ చేస్తున్నా మేడం.
ఓకే. అంటే వీటిపైన ఎలాంటి చర్యలు తీసుకుంటే బావుంటుందని మీరు కోరుకుంటున్నారు సార్?
ఏదైనా సరే మేడం, ఇప్పుడు ఇంతకు ముందు అంటే మనుషులతో ఆడేది మేడం. ఇప్పుడు మొత్తం అంతా సోషల్ మీడియా నుంచే వస్తుంది మేడం ఇదంతా.
అవును.
అక్కడ అడ్వర్టైజ్మెంట్స్ ఆపేయాలి మేడం. అండ్ నెక్స్ట్ ఏదైతే ఉందో ఈ ఆన్లైన్ ప్రాసెసింగ్ మొత్తం ఆపేయాలి.
హ్మ్.
ఏదైతే ఈ సైబర్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో ఈ ట్రాన్సాక్షన్స్ ఎవరైతే చేస్తున్నారో అవి కూడా ఏమంటే బ్యాంక్ అకౌంట్స్ అనేది హోల్డ్లో పెట్టేస్తే కొంచెం తగ్గ తగ్గే అవకాశాలు ఉన్నాయి madam.
Okay sir. Okay sir.
Thank you madam.
Thank you so much. మీ అంటే ఇప్పుడు మీరు నష్టపోయారని మీరు చెప్పుకుంటున్నారు. ఇంకా చెప్పుకోని వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో, అలాంటి వాళ్ళు
అలాంటి వాళ్ళు బయటికి రావాలి మేడం, అలాంటి వాళ్ళు బయటికి రావాలి హండ్రెడ్ పర్సెంట్. నేను ఇంకో మా వాళ్ళు ఎవరున్నా కానీ ఎవరు సఫర్ అవుతున్నా కానీ నేను ఖచ్చితంగా వాళ్ళ గైడెన్స్ ఇస్తాను. వాళ్ళ ధైర్యం కోసం మీకు ఖచ్చితంగా కాల్ చేపిస్తాను మేడం. మీ టీవీ సపోర్ట్ ఖచ్చితంగా మాకు ఉండాలి, మారాలి.
Okay sir. ఒకసారి మళ్ళీ ఒకసారి మీ పేరు చెప్పగలుగుతారా సార్?
రాహుల్ మేడం, నేను హైదరాబాద్లో ఉంటాను.